మీరిచ్చిన హామీలను ప్రజలు నమ్మారు అధికారాన్ని మీ చేతికిచ్చారు కానీ హామీలను తీర్చాల్సిన మీరు అధికారంతో కాలక్షేపం చేస్తున్నారు ప్రజలు సమస్యలు ఎప్పుడు తీరుస్తారు రిజర్వేషన్లు ఎప్పుడు కల్పిస్తారు ఆరు గ్యారెంటీల పరిస్థితి ఏమిటి అంటూ మాజీ ఎమ్మెల్సీ తెలంగాణ రాష్ట్ర లోక్ అధ్యక్షులు కపిల వై దిలీప్ కుమార్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు కాంగ్రెస్ ఎన్నికల హామీలను అమలు కోరుతూ చేపట్టిన రథయాత్ర గురువారం సాయంత్రం షానగర్ పట్టణానికి చేరుతోంది ఈ సందర్భంగా పట్టణ కొడేలిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూరమాలను వేసి నివాళులు అర్పించిన ఆయన అనంతరం రోడ్ షో చేపట్టారు కాంగ్రెస్ హామీలను అమరుచారని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు ఇందులో తెలంగాణ రాష్ట్ర లోక్ ఉపాధ్యక్షులు గిరికుండే జనరల్ సెక్రటరీ విశాల్ మంజరి స్పోక్స్ పర్సన్ యాతాత్రి బీరప్ప గంతేల నరసింహరావు బుల్లెట్ వెంకన్న ఆధ్వర్యంలో కళాబృందం పాల్గొన్నారు

ప్రబలమైనటువంటి శక్తులు ఈ ఎస్సీ ఎస్పీలను తొక్కు చేయడం జరుగుతుంది మనకు రాజ్యాధికారం అనేది లేకుండా చేయడం జరుగుతుంది నిన్న మనం ప్రాం జివో ఫార్టీ పర్సెంట్ జివో అది ఎట్లా కొట్టేస్తానని తెలిసి కూడా గవర్నమెంట్ ఇచ్చింది అంటే మోసం పూర్తాం మోసం చేయడానికి ఓకేపోతాం ఆ జివో ఇట్లా రెండు వారం తర్వాత పోర్టులో ఉంటదని అనుకోను అప్పుడు ఏంటంటే పార్టీ పరంగా నలభై రెండు శాతం మేము ఇస్తామని చెప్పి ఎలక్షన్ లో పోతే అప్పుడు ఏమవుతుంది మళ్ళా బలవంతులు శక్తి మంత్రులు డబ్బులు పోటీ లేదు మరొక మోసం కాబట్టి రోజు చట్టపరంగా బీచ్లకు పాటి అవ్వడం రిజర్వేషన్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది అదే పరిధిలో తెలంగాణ యువత ముఖ్యంగా తెలంగాణ యువత అన్నది ఈ రోజు రాజకీయాలు చేరుకు ఎందుకంటే అంతా కష్టపడి నేను అరవై తొమ్మిది ఉద్యమంలో టెన్త్ క్లాస్ నుండి ఎగిపోయినా ఒకరోజు అంటే మరీ దేశం తొలి దేశం ఉద్యమాల్లో రెండింటి పాల్గొన్నా ఆ అనుభవంలో మేము మళ్ళీ పదేళ్ల ఉద్యమానికి రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమంలో డిఎఫ్ఓ స్థాయి ఉద్యమానికి రాజీనామా వచ్చిన తెలంగాణ ఎస్సీ బీసీలకు ఒక సామాజిక తెలంగాణ మనందరి చెందిన తెలంగాణ అయిపోయింది అనుకుంటే దుర్విషాత్తు కొన్ని కుటుంబాలు మనకు దుర్పయోగించడానికి మనకు వచ్చింది లక్షల కోట్ల వ్యక్తుల దగ్గర పరిస్థితి పోగొయ్యం ఆ పరిస్థితి పోవాలంటే ఎస్సీ ఎస్టీ బీసీలు విడిపోకూడదు ఏకంగా ముందుకు అట్లాంటి అభ్యర్థులు ఎస్సీ ఎస్టీ ఎక్కడ గెలిపించుకోవాలి ఎయిటీ ఫైవ్ నైన్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళు వెనకబడి ఉండడం ఏంటి పరిస్థితులు ఉన్న మన మీద పెట్టడం చేయడం ఏంటి కాబట్టి దీనికి వ్యతిరేకంగా చైతన్యాన్ని తీసుకోవడం చీట యాత్ర కొనసాగుతుంది నేను నా అంతటగా నేను ఈ రోజు ఎమ్మెల్యే కానీ ఎంపీ గానీ పోటీ చేయాలి ఎందుకు వచ్చినా అంటే ఈ శక్తులను ఏకీకృతం చేయడానికి నాకేమన్నా అవకాశం నాకున్న శక్తి నీకు ఉపయోగపడాలని ప్రయత్నం నా వాయిస్ అనేది నేను కొందరు విన్నా లేదా మీ ద్వారా మరికొందరు విన్నా అంతకంటే మాకు కావాల్సింది లేదు రాష్ట్రీయ లోకల మేము పార్టీ పరంగా కూడా అన్ని పార్టీలు పోటీ బీఫారాలు తెచ్చుకుంటే ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇస్తున్నాను మీరు చేస్తే మాకు సంతోషం మీకు వాళ్ళు బీఫారాలు ఇవ్వకపోతే మానే ఉన్నాడు మా పార్టీ నుంచి కూడి మీకు కావాల్సిన ఎలక్షన్ మెటీరియల్ కావచ్చు పాంప్లెట్లు కావచ్చు బెరబార్ కావచ్చు వాల్ ఫ్రైటింగ్ కావచ్చు మొత్తం మా పార్టీ ఇస్తారు అట్లాంటి అవకాశాలు లేని వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి అట్లా కూడా ఆహ్వానం పరుస్తున్నాం ఆర్ఎండి అభ్యర్థులుగా నిలబడితే మీరందరూ కూడా ఆలోచించండి గెలిపించండి ఎందుకంటే పోరాడే సామాజిక న్యాయం కోసం ఆ న్యాయం ఎప్పుడు వస్తుందంటే అధికార పద్ధతులు చూపులకు వచ్చే వస్తుంది లేకపోతే టిఆర్ఎస్ పైటీ అయిపోయింది ఇప్పుడు కాంగ్రెస్ నడుస్తుంది అప్పుడే కుటుంబం ఐదుగురు ఆరుగురు డ్యూటీ చేసినట్టే ఇప్పుడు ఊరికే ఐదుగురు ఈ ఐదు ఊరికేపిస్తుంది ఆగారంటే ఖచ్చితంగా రాబోయే లోకల్ బాడీస్ లో ఎస్సీ ఎస్టీ బీసీలే అధికారాన్ని అర్థం మాట చెప్పడానికి నాకు అధికారం కూడా ఉంది ఎందుకంటే నాయకత్వంలో జస్ నాయకత్వంలో మేము బీఫారాలు ఇచ్చాం ఆ ఇచ్చిన బీఫారాలు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇరవై మందికి ఇస్తే ఇరవై మంది ఎస్సీ ఎస్సీ టీసీలకి ఇచ్చాం అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎస్సీ ఎస్సీ టీసీలకు నిఘటించిన ఒక చరిత్ర ఉంది కాబట్టి ఈ రోజు చాలా ధైర్యంగా మేము ముందుకు వచ్చి చెప్తున్నాం మీరు సామాజిక చైతన్యంతో రాబోయే రోజుల్లో మా అభ్యర్థి గెలిచేయండి లేదా ఏ అభ్యర్థి ఉండాలని తీసుకోవాలని విజ్ఞప్తి నాకు అవకాశం మిత్రులకు మిగిలిన మిత్రులకు ముఖ్యంగా పోలీసు మిత్రులకు అందరికీ చాలా పౌరులందరికీ కూడా నా ఉదయపూర్ ధన్యవాదాలు నమస్కారం ఈ రోజు మేము సామాజిక చైతన్య రథయాత్ర హైదరాబాద్ నుంచి అమరవీరుల స్పల్లి నుంచి వాళ్ళు అమరవీరులకు నమస్తమాలు అభివృద్ధి నుంచి మొదలుపెట్టాం దాని ఈటల రాజేంద్ర గారు ఈ యాత్రను ప్రారంభించారు మొట్టమొదటిగా నేను షాద్ గారికి వచ్చా ఈ యాత్ర యొక్క ఉద్దేశం ఏంటంటే సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలు ఖచ్చితంగా ఏకం కావాలి వాళ్ళ ఓట్లు చేయకూడదు రాజాధికారం వాళ్ళ చేతిలోకి రావాలంటే మనం ఈ సామాజిక చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది దానికోసమని దానికి మాకు చరిత్ర కూడా ఉంది టూ థౌజండ్ లోపల ఆర్ఎల్డి ఆర్ఎల్ ఆ సందర్భంగా ఇరవై మంది మా దగ్గర చేశాం వాళ్ళందరికీ కూడా ఎస్సీ ఎస్టీ పీసీ లకే ఇచ్చాం సీట్లు రెండు సీట్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన చేస్తున్నటువంటి ఉన్నటువంటి ఆర్ఎల్డి పార్టీ వాళ్ళు కాబట్టి మాకు కూడా ఉన్నది ఎస్సీ ఎస్టీ ఏకం చేసేటువంటి ఒక ప్రయత్నానికి మాకు మాకు ముఖ్యంగా తెలంగాణ వస్తుందనుకున్న సందర్భంలో పదిహేడు విఆర్ఎస్ లూటీ చేస్తుంది తెలంగాణ కోట్ల కొద్ది వ్యక్తులు మనవరడం ఎందుకు పాప అయిన కూతురే సర్టిఫికేట్ ఇచ్చింది మేంఘ తినేందుకు ఏదైనా తినేడమైన గ్యారెంటీ కదా సో అదే పద్ధతిలో మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినా కూడా ఏదైనా పరిస్థితి బాగుపడద్దు అనుకుంటే అప్పుడే వాడు ఐదారు అయితే ఇప్పుడు ఊరికే ఐదారులు తయారని నూటి చేసుకోవాలి విదేశాలు నూటీ చేసి ప్రజల సంబంధించారు తప్ప ప్రజల గురించి కానీ ఎస్సీ ఎస్టీ బీసీల గురించి ఆలోచించట్లేదు కాబట్టి ఈ ఆలోచన వాళ్ళు చేయాలన్నా ప్రభుత్వంలో మనం ఉండాలి మనం ఉండాలంటే యువకులు ముందుకు రావాలి యువకులు రాజకీయాల్లోకి రావాలి యువకులు రాజకీయాలకే భయపడితే ఇది జరగదు సైబరాబాద్పై మీరు రాజకీయాల గురించి వాడితే నాకెందుకు పంచాయతీ అంటారు ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్యే గెలవాలంటే వంద కోట్లు కావాలి మినిమం అదేవిధంగా కార్పొరేట్ హైదరాబాద్ దిగుస కార్పొరేట్ అన్న ఎంత పెట్టామంటే మినిమం ఫైవ్ క్రోజ్ పెట్టిన మినిమం ఐదు కోట్లు పెట్టి అయిన తర్వాత ఏం చేస్తాడు వంద కోట్లు పెట్టి ఎమ్మెల్యే ఏం చేస్తాడు ఇప్పుడు ఈ పరిస్థితి మారాలంటే ప్రజల్లో చైతన్యం రావాలి ఆ ఉద్దేశంతోనే ఈ యాత్ర మేము మొదలుపెట్టాం మేము మా వంతుగా మొత్తం తెలంగాణంతా తిరిగి ఈ చైతన్య యాత్ర ద్వారా ప్రజలను అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళని గెలిపించే ప్రయత్నం చేస్తాం నేను ఈ సందర్భంగా మరొక విషయం చెప్తున్నా ఒకవేళ మీకు కనుక వివిధ పార్టీలు అవకాశాలు వాళ్ళు కావచ్చు మా పార్టీకి ఆర్ఎల్డి కూడా మీకు టికెట్లు ఇస్తుంది ఆ టికెట్లు ఇచ్చిన సందర్భంలో మేము ఓటుకైతే డబ్బులు ఖచ్చితంగా మీకు కావాల్సిన ఏమంటారు దాన్ని మెటీరియల్స్ అని వాల్ వెయిటింగ్ కావచ్చు లేదా కరపత్రాలు కావచ్చు వాల్ పోస్టర్ కావచ్చు ఈవెన్ నామినేషన్ చేయడానికి డబ్బులు పడాలి కూడా పార్టీ కడుతుంది తప్ప ఓటు ఉపయోగం కొనుక్కునే పరిస్థితులు లేదు దానికి మేము వ్యతిరేకం నేను రెండు సార్లు ఎమ్మెల్సీ కాంటాక్ట్ తీసుకెళ్తాను తెలంగాణ ఉద్యమంతో ఉపయోగించిన ఒక్కడికి కూడా ఒక రూపాయి వాడు ప్రజలకు పాపం తెలంగాణ మీద అభిమానంతో ఆ పద్ధతిలో ఎమ్మెల్యేలను స్థానిక లీడర్లను తెలుసుకు వాతావరణం రావాలి తప్ప ఎప్పుడు వాడికి తీసుకొని వాడు మందు వస్తే తాగితే వాడు తర్వాత ఒక్కరోజు మన బాలవదారి మన ఐదేళ్ళు తొక్కి పారేసారు మనం மனடி அது ஆத்தாவரணம் மாரி ஆ சைத்தியமே அத்தான